టీడీపీ వస్తుందన్న.
ఎందువల్లండి?
చంద్రబాబు నాయుడు అంటే కొంచెం సీనియర్ కన్నా, కొంచెం ఇక్కడ మారినట్టే సేమ్ అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా కొంచెం పాలిటిక్స్ మారితే కొంచెం చేంజ్ అయిపోతారు అట్లా.
ఓకే. సో అంటే ఇప్పుడు జగన్ 175 175 కొడతామంటున్నారు కదా.
ఏ అంత ఉండదన్న అక్కడైతే, మామూలుగా చేంజ్ అయిపోతారు, పాలిటిక్స్ చేంజ్ అయిపోతాయి అక్కడ.
ఓకే. సో టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారండి?
రెండుగా కలిసిపోతాయి అవి ఎట్లయినా ఫ్యూచర్లో.
ఓకే. అదే లాస్ట్ టైం 150 సీట్లు వచ్చాయి వైసీపీకి.
ఓకే,
2024 ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
వస్తాయన్న ఒక 60-70 అంతే.
అంతే, అంతకుమించి ఏం రాదంటారు. అలాగే వైసీపీలో ఉన్న కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారండి?
వాళ్ళు మ్యాక్స్ చేంజ్ అయితే చేంజ్ కావచ్చు అనిపిస్తుంది అనుకుంటారు కొంచెం బయట.
ఓకే. అమర్నాథ్ గురించి ఏం చెప్తారు, IT minister?
అంత ఐడియా లేదన్న వాళ్ళ గురించి.
ఓకే. అంటే ముగ్గురు మధ్య తేడా ఏంటండి? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, జగన్, వీళ్ళ ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
తేడా అంటే ఇక అందరు ఇప్పుడు ఈ సీనియర్లు అంటే ఇక సీనియర్ నడుస్తుంది కన్నా పాలిటిక్స్లో.
అదే మీరైతే జనసేన టీడీపీ అలయన్స్ వస్తారనుకుంటున్నారు.
వస్తుంది మ్యాక్స్, పవన్ కళ్యాణ్ మ్యాక్స్ వస్తాడు.
Thanks sir.
Thank you.
రాబోతున్నాయి కదా, సో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
ఏముందన్న, జగన్ అంతా సంకనాకిచ్చిండు అంటారు జనాలు.
ఓకే.
ఇప్పుడు మన తెలంగాణలో కేసీఆర్ అన్నట్టు అక్కడ జగన్ చేసిర్రు అంటారు. మరి ఏముంది, ఇప్పుడు జనసేన ఇంకోటి టీడీపీ కలిసి మొన్న కేసు గిన అయింది కదా చంద్రబాబు మీద, వస్తే టీడీపీ వస్తుందని అనుకుంటారు అందరు.
ఓకే. అంటే ఈ 4.5 ఏళ్ల పైన జగన్ పరిపాలన ఏం నచ్చలేదంటారా?
అసలు ఏం నచ్చలేదంట, పబ్లిక్ టాక్ అలానే ఉంది కదా ఏపీలో.
ఓకే. అంటే అందరికీ డబ్బులు పంచుతున్నాడు, సంక్షేమ పథకాలు కరెక్ట్గా ఇస్తున్నాడు అంటున్నారు కదా.
ఎవరు అంటారు అన్న, ఏదో కొంతమందికి ఇస్తున్నంట, అందరికీ ఏం లేదు. కొంతమంది అంటారు అంతే తప్ప అందరికైతే ఏం లేదు కదా. మా
అలాగే ఈసారి 170 సీట్కి 170 సీట్లు గెలుస్తామంటున్నారు.
170 సీట్లు 170 సీట్లు ఏడ గెలుస్తారన్న? ఈసారి జనసేన పక్కా, జనసేన టీడీపీ కలిస్తే ఇక ఖచ్చితంగా టీడీపీ వస్తుందంట.
అలాగే జగన్కి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి ముగ్గురు మధ్య తేడా ఏంటంటారండి?
ఇక తేడా ఏంటంటే ఇక జగన్ 10 ఏళ్ళు పరిపాలించిండు కదా, ఇక అందరికీ తెలిసిపోయింది ఎట్లా అనేది.
ఓకే.
ప్రభుత్వం మారితే కానీ కొంచెం ఇక మార్పులు ఉంటాయి కదా. ఇప్పుడు పోయినసారి ఈయన తెలంగాణలో కేసీఆర్ ఉన్నాడు రెండు సార్లు, ఈసారి మూడోసారి కాంగ్రెస్ గెలిపించాలని అందరు గెలిపించారు, కావాలనే గెలిపించారు కదా. ఇక అది సేమ్ ఇక అలానే ఉంటుంది అనుకుంటా అక్కడ.
కానీ అలాగే జగన్ గారు ఏ మీటింగ్లో చూసుకున్న పవన్ కళ్యాణ్ గురించి 3 పెళ్ళిళ్ళు, అలాగే దత్తపుత్రుడు అంటారు కదా, ప్యాకేజ్ స్టార్ అంటారు, దాని గురించి ఏమంటారు?
ఇక అంటే ఎన్నన్నా అయినా పవర్ స్టార్ పవర్ స్టార్ కదన్న.
ఓకే.
పవర్ స్టార్ పవర్ స్టార్ ఎన్నన్నా ఎన్ని చేసినా అయినా ఖచ్చితంగా టీడీపీ వస్తుంది ఈసారి.
కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారండి?
రోజా గురించి మనకేం తెలియదు, ఇక జబర్దస్త్ మేడం గురించి మాకేం తెలుసు.
ఓకే.
మేడం జబర్దస్త్ చేస్తే తప్ప మనకైతే తెలియదు కదా రాజకీయం గురించి.
సో మీరైతే 2024లో టీడీపీ జనసేన అలయన్స్ వస్తుంది అంటున్నారు.
టీడీపీ రెండు కలిపి ఇక టీడీపీ వస్తుంది అనుకుంటున్నాను.
ఉంది. అదేంటంటే కొంచెం పవన్ కళ్యాణ్ వస్తే ఏంటంటే కొంచెం అక్కడ కొంచెం గట్టిగా నిలబడి ఇప్పటికే ఆయన అనేక సమస్యల మీద మాట్లాడుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఇంకా అధికారంలోకి వస్తే ఇంకా మంచి పనులు చేస్తాడని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు జగన్ గారు 175 సీట్లకు 175 సీట్లు గెలుస్తామన్నారు. లాస్ట్ ఇయర్ 2019లో 151 సీట్లు గెలిచారుగా. సో ఈసారి ఎన్ని గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు మీరు?
ఈసారి అయితే ఆయన తక్కువ సీట్లు అయితే రావచ్చు. ఎందుకంటే జనసేన టీడీపీ ఒకసారి ఆల్రెడీ జనసేన టీడీపీ కలిసినప్పుడు ప్రభుత్వం వచ్చింది 2014లో. అది విడివిడిగా పోటీ చేసినప్పుడు కొంచెము తేడాతోటి ఓడిపోయారు కాబట్టి మళ్ళీ ఈసారి ఈ రెండు కలుస్తున్నారు కాబట్టి ఎక్కువ మెజారిటీ రావచ్చని అనుకుంటున్నామండి.
జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఎలా పనిచేసినాయని చెప్పుకోవచ్చు?
సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయి, కానీ అది ఓన్లీ పేద ప్రజలకు వస్తున్నాయి, అది కరెక్టేలే. కానీ అక్కడ క్యాపిటల్ అనేది లేదు, కనీసం అక్కడ IT కంపెనీలు అనేది ఏం లేవు కదా. ఇప్పటివరకు అక్కడ అభివృద్ధి చెందిందంటే ఏది లేదు. జస్ట్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఒకటి వస్తున్నాయి అంతవరకే, అంతకుమించి ఏం లేదు. అక్కడ అభివృద్ధి అనేది ఏం లేదు. రోడ్లు చూసుకున్నా అంతే ఉన్నాయి, ఇంకా వేరేది ఏదైతే చూసుకున్నా కూడా అంతే ఉన్నాయి. కాబట్టి ఈసారి జనసేన టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు కొడాలి నాని రోజా గురించి ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు సార్ మీరు?
కొడాలి నాని అనేది ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి అనుభవంలో ఉన్నాడు. అది వాళ్ళ రాజకీయం పరంగా అయితే వాళ్ళకైతే కొంచెం ప్లస్ అవుతుంది కానీ మైనస్ అయితే అవ్వదు.
అంటే వ్యక్తిగతంగా విమర్శించడం మీకు ఎలా అనిపిస్తుంది?
వ్యక్తిగతంగా అనేది కంపల్సరీగా అది తప్పు పట్టాల్సిన విషయం. ఎందుకంటే మనం వ్యక్తిగతంగా అయితే ఎవరిని విమర్శించొద్దు, రాజకీయాల పరంగా రాజకీయాలు చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వ్యక్తిగతంగా విమర్శిస్తే మనం అనేకమైన విషయాలన్నీ వస్తాయి కాబట్టి అవన్నీ పట్టించుకోవద్దు. ఎందుకంటే రాజకీయంగా నువ్వు రాజకీయంగా ఏం చేసావు అనేది నువ్వు చెప్పు, అక్కడ చూపించాలి కంపల్సరీగా. ఏం చూపించకుండా ఉత్తగా వ్యక్తిగత విమర్శ అనేది అది కరెక్ట్ కాదు రాజకీయాల్లో.
అలాగే రోజా గురించి ఏం చెప్తారు సార్?
ఆమె గురించి చెప్పాలంటే ఆమె కూడా ఎప్పటి నుంచో ఎన్నో పార్టీల్లో మారుతూ వస్తుంది. ఆమె కూడా కరెక్ట్గానే ఉంటుంది కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఆమె గురించి చెప్పేది ఏముంది, ఆమె ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఉంది కాబట్టి ఆమె గురించి చెప్పాల్సింది ఏం లేదు.
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
తేడా అంటే ఏం లేదు, ఈయన కొంచెము ఆల్రెడీ చేసిన సీఎం చేసిన అనుభవం ఉంది కాబట్టి. కాకపోతే ఇప్పుడు జగన్ గారు అంటే ఆయన కూడా ఈ వయసులో సీఎం అయ్యారు కాబట్టి ఆయన కూడా thanks ఏమంటారు కంగ్రాచులేషన్ చెప్పాలి. కొంచెం ఈయనకైతే అనుభవం ఉంది కాబట్టి మ్యాక్సిమం మేబీ అందరూ ఇతని వైపే చూస్తారు అనుకుంటాను నేను.